నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇదంతా టిష్యూ పట్టు, అన్ని కంచి బార్డర్లో వస్తాయి. 1 ఇయర్ బేబీ వరకు అవుతుంది ఖచ్చితంగా. కలర్ కానీ అంతే, ఆఫ్ వైట్ కలరు. అంతా ప్రైస్ 490 రూపీస్ వస్తుందండి ఇదంతా.
ఓకే ఓకే బ్రదర్ చేస్తారా?
490 సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము, షిప్పింగ్ ఫ్రీ.
ఓకే.
ఏది మీరు ఈ చిన్న సైజ్ పావడా 490 రూపీస్ పెట్టి తీసుకున్నా కానీ షిప్పింగ్ ఫ్రీ చేస్తామండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనం వచ్చేసి శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలంలో ఉన్నాము. పట్టుపావడాలు ఇక్కడ సొంత మగ్గాల చేత ఇక్కడ పట్టుపావడాలు తయారు చేయబడతాయి. హోల్సేల్ ప్రైజ్లో, రీటైల్ ప్రైజ్లో కూడా వీళ్ళు పట్టుపావడాలు అనేవి అందిస్తారు. ఇది వచ్చేసి 0 సైజు, అంటే 1 ఇయర్ వరకు ఈ పట్టుపావడాలని ఉపయోగిస్తారు. ఇది వచ్చేసి 1 to 6 years, 1 to 6 years ఇవి. ఇది వచ్చేసి 6 to 10 years. ఇంకా మిగతా వచ్చేసి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ వచ్చేసి ఫ్రీ సైజు, ఇవన్నీ ఫ్రీ సైజు. ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయి, మీరు ఈ అడ్రస్కి ఎలా రావాలి అనేది మొత్తం మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను, చూడండి. బ్రదర్, ఇక్కడ మీ దగ్గర ఏమేమి ఉన్నాయి?
అన్నీ మావన్నీ పట్టుపావడాలు అన్న, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మందంతా, యూనిట్ అంతా.
ఓకే
13 మగ్గాలు ఉన్నాయి మనవి. రోజు లాట్ ఆఫ్ ప్రొడక్షన్ వస్తుంది.
ఓకే
అన్ని సైజుల్లోనూ పావడాలు చిక్కుతాయి అనమాట. సెమీ, ఇది ప్యూర్ కాదు, సెమీ పట్టు పావడాలు అనమాట. 0 సైజ్ నుంచి ఫ్రీ సైజ్ వరకు అన్ని పావడాలు చిక్కుతాయి.
ఓకే,
ఇక్కడ చూసేటైతే కలర్స్ అన్ని దండిగా ఉన్నాయన్నమాట.
ఇప్పుడు మాకు చూపిస్తారా వీడియో?
చూడి, సోమందేపల్లి ధర్మవరం నుంచి 50 కిలోమీటర్స్ వస్తుంది, పెనుగొండ నుంచి 10 కిలోమీటర్స్ అనమాట.
ఓకే.
ఇంకా ఈ సైడ్ వచ్చి హిందూపూర్ నుంచి 20 కిలోమీటర్స్ వస్తుంది అనమాట. అడ్రస్ అంతా డిస్క్రిప్షన్లో పెడతాడు, ఒకసారి చూడండి.
ఎక్స్పోర్ట్. ఓకే బ్రదర్, ఎక్కడైనా ఎక్స్పోర్ట్ చేస్తారా మీరు?
షిప్పింగ్ అంతా ఆల్ ఓవర్ ఇండియా అంతా షిప్పింగ్ చేస్తామన్నా.
ఓకే
విత్ ఇన్ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు అయితే షిప్పింగ్ ఫ్రీ, ఆ పైన షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే, అవునా? ఓకే, ఇప్పుడు
చూడండి, ప్రైస్ బట్టి అన్ని చూపిస్తాను, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
ఓకే బ్రదర్. ఓకేనా?
చూడండి, 0 సైజ్ అంటారు దీన్ని. 0 to 1 year వరకు అవుతుంది. బోర్న్ బేబీకి అనమాట ఇవన్నీ. ఇదంతా 1.25 మీటర్స్ బ్రోకెట్ వస్తుంది విత్, 0.75 మీటర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. చూడండి బ్లౌజ్ డీటెయిలింగ్ చూడండి, ఇట్లా ఇట్లా వస్తుంది అనమాట బ్లౌజ్ అంతా. ఇదంతా బ్రోకెట్ అనమాట. అన్ని కంచి బార్డర్లో వస్తాయి. కంచి బార్డర్ సెమీ. ఇదంతా బ్రోకెట్, ఇదంతా గోల్డ్ జరీ వస్తుంది. ఇదంతా హైట్ వచ్చి 20 ఇంచెస్ వస్తుంది. న్యూ బోర్న్ బేబీకి అవుతుంది అనమాట ఈ సైజ్ అంతా. దీంట్లో number of designs, number of colours availability ఉన్నాయి, ఒకసారి చూడండి. దీంట్లోనే ఇంకో డిజైను, ఇదంతా సేమ్ కంచి బార్డరు సేమ్ ఉంది.
ఎన్ని కలర్స్ ఉంటాయి బ్రదర్ ఇందులో?
దీంట్లో ఒక అంచుకు వచ్చి 5 5 కలర్స్ ఉంటాయన్న. ఇప్పుడు దీంట్లో ఇది ఒక కలర్ అంచు కదా, దీంట్లో మిక్స్ కలర్లు 5 వస్తాయన్నమాట.
ఓకే, అవునా? ఓకే.
ఇది ఒక అంచు కలరు, ఇది ఇంకో డిజైను, అన్ని కంచి బార్డర్లు వస్తాయి.
కొంతమంది కొద్దిగా ఆర్డర్ ఇచ్చేసి కొద్దిగా డిఫరెంట్గా డిజైన్ కావాలంటే చేయిస్తారా?
చేసిస్తామన్న ఖచ్చితంగా. చూడండి,
కొంతమంది ఫంక్షన్స్కి కొద్దిగా.
బల్క్ ఆర్డర్ అయినా కానీ తీసుకుంటామన్నా మేము.
అవునా? Okay okay.
చూడండి, ఇదొకటి, ఇదంతా డిజైన్స్ న్యూ బోర్న్ బేబీకి అవుతాయి అనమాట.
ఇవన్నీ కలర్స్, డిజైన్స్. ఇదొక డిజైన్, బేబీ పింక్ చూడండి కలరు. 1 ఇయర్ బేబీ వరకు అవుతుంది ఖచ్చితంగా. చూడండి ఇది కానీ, ఇది ఇంకోటి చూడండి, ఇది
అన్నీ వేసేయండి. ఇంకా ఇవన్నీ కలర్సా? ఓకే ఓకే ఓకే.
కలర్స్ అన్నీ ఇవన్నీ చూడండి. ఇది కుప్పడం అంటారు దీన్ని. కుప్పడం అంటే డూప్ కుప్పడం అంటారు. దీనికి బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది చూడండి.
sarees కూడా ఇందులో చాలా మంది అడిగినారు.
sarees అన్నీ చూపిస్తా ఉన్నా మరి.
ఓకే.
చూడండి దీంట్లో బ్లౌజ్ చూడండి ఆపోజిట్ వస్తుంది. కలర్ కానీ అంతే, ఆఫ్ వైట్ కలరు, కుట్టు స్టైల్ వస్తుంది. ఇదంతా ప్రైస్ 490 రూపీస్ వస్తుందండి. ఇదంతా 490 రూపీస్.
ఓకే ఓకే బ్రదర్, ఇది ఒక్కొక్క పీస్ కావాలన్నా కొరియర్ చేస్తారా?
సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము, షిప్పింగ్ ఫ్రీ.
ఓకే
ఏది మీరు ఈ చిన్న సైజ్ పావడా 490 రూపీస్ పెట్టి తీసుకున్నా కానీ షిప్పింగ్ ఫ్రీ చేస్తామండి, దాంట్లో డౌట్ లేదు.
ఓకే. హోల్సేల్గా కూడా ఇస్తారు?
హోల్సేల్కి కానీ ఇస్తామండి.
రీటైల్గా హోల్సేల్గా.
హోల్సేల్ రీటైల్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. సింగిల్ పీస్ అయినా కానీ కొరియర్ చేస్తాం, దాంట్లో ఇబ్బంది లేదు. ఒకవేళ వీడియో కాల్ చేయాలన్నా కానీ అవైలబిలిటీ ఉంటాయి. అన్నీ హోల్సేల్ ప్రైజెస్ అయినా అంతా మగ్గం మీద రేట్లే వస్తాయి. అంత వీవర్ ప్రైస్ ఉంటుంది ఖచ్చితంగా, తక్కువే ఉంటుంది బయట కంపేర్ చేసుకున్నా కానీ. ఇదంతా 490 రూపీస్ వస్తుంది అంత జీరో సైజ్ అంతా.
ఓకే
ఇప్పుడు మనం దీని తర్వాత నెక్స్ట్ సైజ్ చూద్దాం. ఇందాక చూపించినదంతా జీరో సైజ్ అన్న, అవంతా 1 ఇయర్ బేబీ వరకు అవుతుంది.
okay ఓకే.
దాని నెక్స్ట్ సైజ్ అనమాట ఇది. దాని నెక్స్ట్ సైజ్ ఇప్పుడు మా మగ్గాల దగ్గర 27 సైజ్ అంటారు. ఇది 1 to 6 years వరకు అవుతుంది ఇదంతా.
27 సైజ్. అవునా? ఓకే.
ఇది 27 అని ఎందుకంటారంటే ఇట్లా హైట్ వచ్చి 27 ఇంచెస్ ఉంటుంది. మళ్ళీ దీనికి ఇట్లా విడ్త్ వచ్చి 2 మీటర్స్ ఉంటుంది. ఇట్లా బ్రోకెట్ అంతా, ఈ బ్రోకెట్ అంతా 2 మీటర్స్ ఉంటుంది.
అవునా? ఓకే.
1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. టోటల్ 3 మీటర్స్ వస్తుంది ఇది. ఇదంతా 27 సైజు 0 to 6 years వరకు అవుతుంది ఖచ్చితంగా. ఈ దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇదంతా టిష్యూ పట్టు, దీన్ని అనేది టిష్యూ పట్టు అంటారు దీన్ని, టిష్యూ పట్టు.
టిష్యూ పట్టు. ఓకే.
చూడండి ఇదంతా బార్డర్, కంచి బార్డర్, బ్రోకెట్ అంతా డీటెయిలింగ్.
ఓకే.
ఇదంతా బ్లౌజ్ వస్తుంది
అవునా?
చూడండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూపిస్తా చూడండి. ఇందాక చూపించిందంతా ఇది కంచి బార్డర్ కదా, ఇది మీనా బార్డర్ అంటారు.
అవునా?
కంచి బార్డర్లోనే ఇంకో రకం చూడండి. ఇది సేమ్ సైజు, దీంట్లో వేరే డిజైన్స్ వేరే కలర్స్. ఇది కానీ సేమ్ అంతే, 2 మీటర్స్ వస్తుంది. బ్రోకెట్ అంతా 2 మీటర్స్ వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
బ్రదర్, ఇక్కడ ధర్మవరంకి హిందూపూర్కి తేడా ఏం మీకు?
ఎక్కడి నుంచి తయారు చేస్తారు, అక్కడి నుంచి తయారు చేస్తారు అన్న. అంటే ట్రేడర్స్ వేరు, వీవర్స్ వేరు కదా. ఇప్పుడు ట్రేడర్స్ దగ్గర కొంటే మా నుంచి వాళ్ళు తీసుకొని, వాళ్ళ నుంచి వాళ్ళు తీసుకొని, ఎవరు లాభం తీసుకునే చేస్తారు కదా ఎవరైనా కానీ.
ఓకే ఓకే.
మేము వీవర్ కాబట్టి కొద్దిగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది అనమాట, అంతే.
అవునవును. Best price customer.
అంటే వీవర్ టు కస్టమర్ అన్న అంతే. ఇంకా చూడండి ఇది 690 రూపీస్ వస్తుంది అన్న.
అవునవును.
ఇది ప్రైస్ అంతా 690 రూపీస్ వస్తుంది.
690. Okay.
Shipping free, shipping free. ఇది చూడండి ఇదంతా బ్రోకెట్ 2 మీటర్స్ వస్తుందని చెప్పాను కదా. ఈ బ్లౌజ్ అంతా 1 మీటర్ వస్తుంది.
డిజైన్ బ్లౌజ్ చేపిస్తాను ఇప్పుడు. సేమ్ ఇదంతా ఇది మీనా బార్డర్ వస్తుంది. కంచి బార్డర్లోనే ఇంకో రకం అనమాట.
ఓకే
ఇది మీనా బార్డర్.
బ్రదర్, మీరు కొరియర్ చేసినప్పుడు వాళ్ళకి మొత్తం అంతా చూపిస్తారా ఐటమ్?
అవునన్నా ఖచ్చితంగా. వాళ్ళు ఇప్పుడు నాకు ఫొటోస్ పెడతాను, వాళ్ళు అడిగితే నేను ఇప్పుడు నా దగ్గర ఉండే స్టాక్ ఫొటోస్ పెడతాను, వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే నేను కొరియర్ చేసి వాళ్ళకి ట్రాకింగ్ ఐడి పెట్టేస్తాను వెంటనే.
Okay,
Only cash on delivery అయితే అవైలబుల్ లేదన్న, only pay on delivery.
ముందుగానే పే చేయాలా?
పే చేస్తే ఖచ్చితంగా ట్రస్టెడే, నమ్మచ్చు, ఏం పర్లేదు. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇదొక డిజైన్.
ఓకే బ్రదర్, రోజుకి ఎన్ని డిజైన్స్ మీరు తయారు చేస్తుంటారు ఇక్కడ?
మా ఇంట్లో ఒక 20 డిజైన్స్ తయారవుతాయి అన్న. 20 డిజైన్స్ ఉన్నాయి.
20 డిజైన్స్.
రోజు ఒక 30 pieces to 40 pieces ready అవుతాయి అన్నమాట.
ఓకే ఓకే, కొత్త కొత్త డిజైన్స్ అన్నీ.
కొత్త కొత్త డిజైన్స్ అన్నీ ఉంటాయి చూడండి. దీంట్లో ఇది పోచంపల్లి డిజైన్ అంటారు. ఇదంతా ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
ఏ కలర్ అయినా సేమ్ ప్రైజే.
Same price
okay
690 మొత్తం అంతా.
ఓకే, డిజైన్స్ కూడా ఏ డిజైన్ అయినా సేమ్ రేటే, సేమ్ ప్రైజ్.
డిజైన్స్ అన్న మొత్తం సైజ్ బట్టి కాస్ట్ అన్న. ఇప్పుడు 0 సైజ్ అంతా 490 రూపీస్ అనమాట.
అవునా? ఓకే ఓకే, కాదు ఈ సైజులో ఇప్పుడు చూస్తున్నాం మనం సైజు
ఈ సైజులో ఏ డిజైన్ అయినా ఏ కలర్ అయినా అంతా ఒకటే కాస్టే, 690 రూపీస్ వస్తుంది. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి. చూడండి ఇవన్నీ డిజైన్సే, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి,
ఏది కావాలో సెలెక్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్ని డిజైన్స్ అన్నీ ఓపెన్ చేస్తే టైం సరిపోదు. ఇందాక చూసాం కదా, అవన్నీ 27 సైజ్ అనమాట.
అవునా? ఓకే,
1 to 6 years వరకు అవుతాయి అవి. ఇప్పుడు చూపించే 36 సైజ్ అనమాట. ఇది 6 to 10 years వరకు అవుతాయి అనమాట.
36.
ఇవి చూడండి, 36 అంటే ఇట్లా హైట్ వచ్చి 36 ఇంచెస్ ఉంటుంది.
ఓకే
ఇట్లా విడ్త్ వచ్చి 2.5 మీటర్స్ ఉంటుంది బ్రోకెట్ అంతా. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. చూడండి ఇదంతా సెల్ఫ్ డిజైన్స్. దీంట్లోనే ఇంకో రకం ఉంది. ఇదంతా సెల్ఫ్ డిజైన్స్. ఎంత బ్రోకెట్ డీటెయిలింగ్ చూడండి, నీట్గా ఉంటుంది. కంచి బార్డర్. దీంట్లో రాణిల్లో చాక్లెట్ మిక్స్ అనమాట, వెఫ్ట్. ఇదంతా 2.5 మీటర్స్ ఉంటుంది బ్రోకెట్ అంతా. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇదంతా బ్లౌజ్, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. చూడండి దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇదొక డిజైన్ ప్రెజెంట్ చూడండి. దీంట్లో డిజైన్ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదొక డిజైన్ చూడండి, పింక్ బార్డర్.
ఓకే, ఇవి ఎంత ప్రైస్ బ్రదర్ ఇవి?
ఇవి వచ్చి 1090 వస్తాయన్న ప్రైస్. సెల్ఫ్ 36 సైజులో సెల్ఫ్ 6 to 10 years వరకు. సేమ్ ఈ సైజులో అన్నీ ఒకటే లెంతే ఉంటాయి. మొత్తం అంతా ఇట్లా హైట్ వచ్చి 36 ఇంచెస్ ఉంటుంది. ఇట్లా విడ్త్ వచ్చి 2.5 మీటర్స్ ఉంటుంది. చూడండి బ్లౌజ్ 2.5 మీటర్స్ బ్రోకెట్ ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇదంతా బ్రోకెట్. ఇదొక డిజైను.
ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవి చూసిండేది ఇంతవరకు చూసిండేది ఇది టిష్యూ. ఇది ఇంకో మోడల్. ఇది టిష్యూ కాదు, క్లాత్ అనమాట.
Cloth. Okay.
Cloth, polyester cloth అంటారు దీన్ని. చూడండి ఇదంతా ఎట్లుందో డిజైన్ అంతా చూడండి. సేమ్ ఇదిగానంతే, సేమ్ హైట్ సేమ్ విడ్త్ ఉంటుంది. 2.5 meters 1 meter brocade వస్తుంది. బ్లౌజ్ చూడండి చాక్లెట్ ఉంది బ్లౌజ్. ఇదంతా క్లాత్ అంటారు దీన్ని. ఈ క్లాత్లో కానీ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. నేను చూపించేస్తా ఒకసారి చూడండి. అది చూడండి, ఇది ఇంకోటి క్లాత్లో ఇంకో డిజైన్ అనమాట. ఇది ఇంకో డిజైన్ క్లాత్లో చూడండి.
ఇంకో డిజైన్. ఓకే
బ్లౌజ్ చూడండి, ఇదంతా బ్లౌజ్ వస్తుంది. చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. దీంట్లోనే ఇంకా క్లాత్లో ఇంకా వేరే డిజైన్స్ ఉన్నాయి, అవి చూపించడానికి అవ్వదు. దీంట్లో టిష్యూలోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో చూడండి. ఇది కానీ చూడండి, ఈ మోడల్లో బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది దీనికి కొద్ది. ఇది వేరే మోడల్ అనమాట. చూడండి, ఇదంతా బ్లౌజ్, ఇది ఆపోజిట్ వస్తుంది.
ఓకే.
ఇదంతా బ్రోకెట్. సేమ్ ఇవన్నీ సేమ్ ఒకటే కాస్టే, 1090 రూపీస్ వస్తుంది. సేమ్ అంతా ఒకటే కాస్ట్. చూడండి ఇది డిజైన్స్. ఇది దీనికి అంతే బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది. బ్లౌజ్ డూప్ కుప్పడం అంటారు దీన్ని.
అవును బ్రదర్. ఓకే, ఇప్పుడు కలర్స్ అని చూపించండి బ్రదర్. ఇంకా డిజైన్స్ ఉన్నాయా?
దీంట్లో కలర్స్ అన్నీ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి చూడండి. రెడ్ అంచు, ఇది ఈ డిజైన్ చూడండి, కొద్దిగా మాకు ట్రెండింగ్ డిజైన్ ఇది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి అవైలబిలిటీ. చూడండి ఇదంతే క్లాత్. ఇదంతా 36 సైజ్ అన్న, అంటే 6 to 10 years వరకు అవుతుంది.
36. Okay.
ప్రైస్ వచ్చి 1090 వస్తుంది, షిప్పింగ్ ఫ్రీ. చూడండి ఇదొక కలరు, ఇదొక కలరు. ఇదంతా సెల్ఫ్ అన్న, ఇది కుట్టు కాదు, ఇదంతా సెల్ఫ్ నేను చూపించేది.
అవునా? ఓకే
దీంట్లోనే ఇంకో మోడల్ ఉంది, దీంట్లోనే ఇంకో మోడల్ ఉంది. వచ్చినదంతా 36 సైజ్ అనమాట.
ఓకే.
ఇప్పుడు చూపించేదంతా free size.
Free size
Free size ఇది 10 years పైన ఇంకా ఎవరైనా వాడుకోవచ్చు అనమాట.
ఎవరైనా వాడుకోవచ్చు.
ఇదంతా లెంత్ వచ్చి ఇట్లా హైట్ వచ్చి 45 ఇంచెస్ ఉంటుంది. ఇట్లా ఇట్లా విడ్త్ వచ్చి 3 మీటర్స్ ఉంటుంది బ్రోకెట్. 1 మీటర్ అంతా బ్లౌజ్ ఉంటుంది.
ఓకే.
చూడండి దీంట్లో ఇది టిష్యూ అంట, టిష్యూ ఇదంతా. బ్లౌజ్ చూపిస్తాను.
ఇది మధ్యలో బ్లౌజా?
బ్లౌజ్ అంతా 1 మీటర్ ఉంటుంది. ఇదంతా బ్లౌజే.
Okay okay okay.
చూడండి డిజైన్ అంతా, డీటెయిలింగ్ అంతా, కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, అవైలబిలిటీ ఉన్నాయి. చూడండి
ఇవి ఎంత ప్రైస్ బ్రదర్ ఇవి?
ఇదంతా సెల్ఫ్ వచ్చి 1190 రూపీస్ ఉన్నాయి ఇదంతా.
Okay okay.
దీంట్లో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇది కానీ ఇదంతా టిష్యూనే, ఇది కానీ మొత్తం చూడండి సేమ్ అంతా ఒకటే లెంతే ఉంటుంది.
అవునా? ఓకే
ఇట్లా హైట్ వచ్చి 45 ఇంచెస్ ఉంటుంది. 3 మీటర్స్ బ్రోకెట్ ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. సెల్ఫ్ అంటే ఇది బ్లౌజ్ అంతా రెగ్యులర్ ఉంటుంది.
ఓకే ఓకే.
బ్లౌజ్ చూపించాలా నీట్గా,
చూపించండి.
నీట్గా బ్లౌజ్ అంతా ఇట్లా వస్తుంది. ఇదంతా బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది బ్లౌజ్ వచ్చి. ఇందాక చూపించా కదా అదే సైజే ఇది, 36 సైజు. దాంట్లో కుప్పడం అంటారు, కుప్పడం స్టైల్ అంటారు దీంట్లో. ఇది వచ్చి దానికి దీనికి 100 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. చూడండి ఇది కుట్టు, ఇది కుట్టు అంటే అంచుకి దీంట్లో బ్రోకెట్ కలర్కి మిక్స్ ఉండదు అనమాట. బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది, ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది, ఫుల్ రిచ్ ఉంటుంది అనమాట. చూడండి బ్లౌజ్ అంతా ఆపోజిట్ వచ్చింది, పింక్ బ్లౌజ్ వచ్చింది, ఇదంతా వైలెట్ కలర్ వచ్చింది. ఇదంతా కుప్పడం స్టైల్, సేమ్ 36 సైజే, 6 to 10 years వరకు అవుతుంది. కాస్ట్ వచ్చి 1190 రూపీస్ అనమాట ఇది. చూడండి ఇదంతా బ్లౌజు, ఇదంతా బ్లౌజు, ఇదంతా బ్రోకెట్. సేమ్ మీటర్స్ వస్తుంది, 2.5 మీటర్స్ బ్రోకెట్ వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. చూడండి ఇది ఇది సేమ్ ఇది కానీ అంతే. చూడండి బ్లౌజ్కి దీంట్లో బ్రోకెట్కి అసలుకి ఏది మిక్స్ ఉండదు అనమాట, రెండు ఆపోజిట్ ఉంటాయి. బ్లౌజ్ కానీ డిఫరెంట్ ఉంటుంది, కలర్ ఆపోజిట్ ఉంటుంది సేమ్. దీంట్లో చూడండి ఇది కానీ ఇది కానీ కలర్, ఇది క్రీమ్ కలర్, కొద్దిగా ఫ్యాన్సీ కలరు. చూడండి ఇది సేమ్ ట్రెండింగ్ అన్న.
ఇప్పుడు ట్రెండింగా ఇది?
ఇది కుప్పడం అంటే కొద్దిగా గ్రాండ్ లుక్ అనమాట.
Okay okay.
దానికి దీనికి 100 రూపీస్ డిఫరెన్స్. సెల్ఫ్ వచ్చి 1090 వస్తుంది, ఇది వచ్చి 1190 వస్తుంది. చూడండి ఇదంతా. ఈ కలర్ చూడండి, కొద్ది గ్రీన్ ఫ్యాన్సీ కలర్.
ఓకే.
ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది లాంగ్ బార్డర్ వస్తుంది ఇదంతా. కొద్దిగా పెద్ద బార్డర్లు లైక్ చేస్తారు కదా కొంతమంది, వాళ్ళ కోసం ఇట్లాంటి రెడీ చేయించినాం. చూడండి బ్రోకెట్ అంతా సేమ్ అంతా ఇదంతే, అదంతా బ్లౌజ్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి. చూడండి రెడ్, గ్రీన్, ఆనియన్ కలరు, చాక్లెట్ కలరు, ఇవంతా చూడండి. ఇదంతా సెల్ఫ్ ఐటమ్ అంటారు దీన్ని. 1190 వస్తుంది ప్రైస్ అంతా. ఇదంతా ఫ్రీ సైజ్. ఫ్రీ సైజ్ అంటే 10 years పైన ఇంకా ఎవరైనా వాడుకోవచ్చు. ఇంకా బ్రోకెట్ వచ్చి 3 మీటర్స్ బ్రోకెట్ ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది అన్న, అంతే. దీంట్లో ఇంకో రకం ఉంది, చూపిస్తా. ఇప్పుడు చూపించా కదా ఇంతకుముందు ఫ్రీ సైజులో అంతా సెల్ఫ్ ఐటమ్ అన్న. ఇదంతా కుట్టు. కుట్టు అంటే కుప్పడం అనమాట.
కుప్పడం. ఓకే.
దీంట్లో సేమ్ 36 సైజులో చూపించినట్ల అంచుకి బ్రోకెట్కి డిఫరెన్స్ ఉంటుందన్నమాట. అంచులో ఉండే మెటీరియల్ దీంట్లో మిక్స్ కాదనమాట.
అవును. Okay okay.
దాన్నే కుట్టు అంటారు, కుప్పడము. చూడండి, బ్లౌజ్ కూడా అంతే, ఆపోజిట్ వస్తుంది, ఫుల్ రిచ్ లుక్ వస్తుంది అనమాట. ఆపోజిట్ వస్తుంది, ఫుల్ రిచ్ వస్తుంది. ఇది దానికి దీనికి 100 రూపీస్ డిఫరెన్స్ అన్న. 1290 రూపీస్ వస్తుంది ఇది. ఇంకా Height వచ్చి సేమ్ 45 ఇంచెస్ వస్తుంది.
Okay.
విడ్త్ వచ్చి 3 meters brocade, 1 meter blouse. Free సైజ్కి enough అనమాట, ఖచ్చితంగా అవుతుంది. దీంట్లో అంతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇదొక కలరు చూడండి, ఫ్యాన్సీ కలరు, పింక్ బార్డరు, pink violet colour border, blouse కానీ అంతే వైలెట్ వస్తుంది. ఆనియన్ కలరు బ్రోకెట్ చూడండి. ఇదంతా బ్లౌజు. ఇదంతా కొద్దిగా గ్రాండ్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది చూడండి. సేమ్ దానికి దీనికి సెల్ఫ్కి దీనికి 100 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. 1290 రూపీస్ వస్తుంది ఇది కాస్ట్. దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇది కానీ ఇది చూడండి, pink border with green. Open చేస్తాను ఒకసారి చూడండి, ఎంత బ్రోకెట్ డీటెయిలింగ్ చూడండి. బ్లౌజ్ పింక్ వస్తుంది. సేమ్ ఇదంతా ఆపోజిట్ బార్డర్లు వస్తాయి, ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది. దీంట్లో టిష్యూలు ఉన్నాయి. ఇదంతా క్లాత్, కుప్పడంలోనే క్లాత్, ఇదంతా టిష్యూ, కుప్పడంలోనే టిష్యూ అనమాట.
Tissue. Okay.
చూడండి, chocolate colour border, gold brocade, full grand ఉంటుంది. సేమ్ ఇది ఒకటే ప్రైజే, క్లాత్ అయినా టిష్యూ అయినా ఒకటే ప్రైజే, 1290 వస్తుంది, షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. ఇదంతా బ్లౌజు. బ్లౌజ్ అంతే 1 మీటర్ వస్తుంది బ్లౌజు. చూడండి, దీంట్లో డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను. చూడండి, ఇది చూడండి, కొద్దిగా demanding colour, cream colour, cream with blue. Blouse అంతా ఆపోజిట్ వస్తుంది.
ఇదంతా బ్లౌజ్, ఇదంతా బ్రోకెట్ వస్తుంది.
ఇవన్నీ కలర్సా?
ఇదంతా కలర్స్ అన్న, కలర్ చార్ట్. మీరు ఏది కావాలన్నా మీకు ఏదన్నా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించినా కానీ అది కొరియర్ చేస్తాను స్టాక్ ఉంటే. చూడండి, ఇది కలర్, ఫ్యాన్సీ కలర్ అంతా. ఇదంతా మేము 2 పాలిష్ చేపిస్తామన్న. ఇదంతా ఇది ఫస్ట్ డెకో పాలిష్ అయ్యి మళ్ళీ గమ్ పాలిష్ అయ్యి వస్తుంది అనమాట.
అవునా? ఓకే ఓకే ఓకే
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి. చూడండి, red, green, onion colour, chocolate colour, ఇవంతా చూడండి. ఇదంతా సెల్ఫ్ ఐటమ్ అంటారు దీన్ని. 1190 వస్తుంది ప్రైస్ అంతా. ఇదంతా ఫ్రీ సైజ్. ఫ్రీ సైజ్ అంటే 10 years పైన ఇంకా ఎవరైనా వాడుకోవచ్చు. ఇంకా బ్రోకెట్ వచ్చి 3 మీటర్స్ బ్రోకెట్ ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది అన్న. ఇట్లా వస్తుంది మామూలుగా ఫస్ట్ మగ్గంలో నుంచి వస్తే ఇట్లా వస్తుంది క్లాత్ అంతా.
ఓకే.
ఇదంతా రా అన్నమాట, రా క్లాత్. ఆ తర్వాత సింగిల్ పాలిష్ అయితే ఇట్లా వస్తుంది అనమాట డెకో అయినాక. ఇది మొత్తం డెకో అయినాక సెకండ్ పాలిష్ అనమాట, gum polish, handloom type gum polish చేయించినాక ఇట్లా వస్తుంది అనమాట. హలో అండి, ఇప్పుడు మేము పావడాలతో పాటు ఇవి కంచిపట్టు లైట్ వెయిట్ sarees కానీ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం మేమే. ఇవి కానీ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. ఇదంతా చూడండి, వార్ప్ అంతా ప్యూర్ ఉంటుంది. ఇదంతా ప్యూర్ ఐటమ్. ఇదంతా చూడండి, అంత డీటెయిలింగ్ అంతా చూడండి. కంచిపట్టు లైట్ వెయిట్ sarees అనమాట. ఇదంతా ప్రైస్ వచ్చి 4490 వస్తాయి, 4490 రూపాయలు వస్తుంది. షిప్పింగ్ అంతా ఫ్రీ ఉంటుంది. చూడండి, ఇదంతా ఓపెన్ చేస్తాం ఒకసారి. ఇదంతా బ్రోకెట్ వస్తుంది, బుట్ట బార్డర్ అంతా కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇదంతా పళ్ళు,
బ్లౌజ్
ఇదంతా బ్లౌజ్,
ప్లెయిన్ చేపిస్తాం. అదే
అంతా ప్లెయిన్ నేపిస్తుంది. ఎందుకంటే హ్యాండ్ వర్క్ చేయించుకుంటారు కదా డిజైన్ అంతా పెళ్ళిళ్ళకి, అందుకు ప్లెయిన్ నేపిస్తున్నాము.
మగ్గం వర్క్
ఇదంతా చూడండి, ఇదంతా కంచిపట్టు లైట్ వెయిట్ sarees, ప్యూర్ అండి. ఇదంతా అంతా ప్యూర్ ఐటమ్. ఇదంతా చూడండి, ఇదంతా కంచి బార్డర్, ఇదంతా ఫుల్ గ్రాండ్ ఉంటుంది. ఇది 4490 అండి ఇది ప్రైస్ అంతా, స్టార్టింగ్ ప్రైస్. దీంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇదంతా ఒక డిజైన్, కలర్స్ అంతే ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి అంతా. గ్రే ఇది, ఇదంతా పళ్ళు మొత్తం అంతా. ఇదంతా మొత్తం అంతా ప్యూర్ అండి. ఇదంతా ప్యూర్ డబుల్ వార్పు. ఇదంతా బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చామండి. ఇదంతా మగ్గం వర్క్ చేయించుకునేకి. ఇదంతా బ్రైడల్ వేర్ అంటారు దీన్ని. చూడండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి, బాగా పేస్టల్ కలర్స్ అన్నీ.
అన్ని ఫ్యాన్సీ కలర్స్, చాలా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి చూడండి. ఇది కానీ ఆనియన్ కలరు,
కలర్స్ ఓకే.
అన్నీ ఓపెన్ చేయడానికి అవ్వలేదు చూడండి. ఇది కానీ ఇది డిఫరెంట్గా ఉంటాయండి కలర్స్ అన్నీ. ఇది చూడండి కలర్ అంతా ఎట్లుందో, పీచ్ కలర్,
అవునవును,
Pastel colours
lavender, magenta with lavender, అంతా బుట్టే
రెగ్యులర్ మార్కెట్లో కొత్త కలర్స్.
కొత్త కలర్స్. ఇదంతా ట్రెండింగ్ ఐటమ్ అండి ఇప్పుడు. ఇదంతా కంచిపట్టు light weight sarees, Kanchipattu trending sarees ఇవన్నీ చూడండి.
trending item.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ వస్తాయండి దీంట్లో, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. నాకు కాల్ చేస్తే మీకు అవైలబిలిటీ ఉండే పిక్స్ అన్నీ మీకు వాట్సాప్ చేస్తాను. ఇదంతా ప్రైస్ అంతా 4490 వస్తుందండి ప్రైస్ అంతా. ఇది షిప్పింగ్ ఫ్రీ.
పట్టు లంగాలు పట్టు చీరలు వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు డిస్క్రిప్షన్లోన ఇక్కడ స్క్రీన్ పైన అడ్రస్ మొత్తం డీటెయిల్స్ అని ఇస్తాను. ఈజీగా మీరు ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ అయ్యి పట్టు చీరలు కానీ పట్టు లంగాలు కానీ ఈజీగా తీసుకోవచ్చు. డైరెక్ట్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉంది. Thank you friends, video చూసినందుకు ధన్యవాదాలు.